To all my juniors, recently BTech graduated student, అలాగే మీ సీనియర్గా మీ అందరికి ఒక విషయం చెప్తున్నా. ఇది ఆల్మోస్ట్ అక్టోబర్ అయిపోయింది, ఇంకొక వన్ వీక్ అయితే అక్టోబర్ అయిపోతుంది, ఇంకా నవంబర్ స్టార్ట్. సో మేబీ ఇంకొక six months or seven months మీరు కాలేజ్లో ఉంటారు. సో ఒకటే చెప్తున్నా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి, బయట మీకు తెలిసిందే చాలా కష్టంగా ఉంది సిచ్యువేషన్ అయితే. జాబ్స్ అయితే అంత ఈజీగా వస్తలేవు కాబట్టి, అండ్ ముఖ్యంగా కాంపిటీషన్ అయితే బయట ఉంది, కాంపిటీషన్ లేదని కాదు, కాకపోతే కంపెనీకి కావాల్సిన స్కిల్స్ అయితే మన దగ్గర ఉంటలేవు, అది తెలిసిందే. Because ఒక టెన్ వేకెన్సీస్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు నాకు హండ్రెడ్ పీపుల్ అప్లై చేస్తారు. బట్ అప్లై చేసిన ఆ హండ్రెడ్ మందిలో కూడా ఎంతమందికి స్కిల్స్ ఉంటున్నాయి, ఎంతమంది సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అండ్ ఓకే, ఇది మన తప్పు కాదు, అండ్ మన కాలేజెస్ కూడా అలాగే తయారైనాయి. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా మీరు పాస్ అవుతున్నాడా, మార్క్స్ తెచ్చుకుంటున్నాడా, ఒక ఎయిట్ జీపీ ఎయిట్ సిజిపిఏ వచ్చిందా, బయటకు వెళ్ళిందా అన్నట్టే చూస్తున్నారు తప్ప అసలు స్టూడెంట్కి ఎంతవరకు సబ్జెక్ట్ నాలెడ్జ్ వెళ్తుంది, ఎంతవరకు వాడు నేర్చుకుంటున్నాడు, వానికి ఏం స్కిల్ ఉంది, దానిపైన అయితే కాన్సన్ట్రేషన్ చేస్తలేరు. మ్యాక్సిమం మన దగ్గర ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ అన్ని ఇలానే తయారైనాయి. ఇది ఎప్పటి నుంచో వస్తుంది అనుకోండి, ఇది మనమైతే సడన్గా మార్చలేము. సో అట్లీస్ట్ మీకు నువ్వు నీకు నువ్వు సెల్ఫ్గా అనుకో, అట్లీస్ట్ నువ్వేం నేర్చుకుంటున్నావు, అండ్ ఇంకొక సిక్స్ మంత్స్లో నువ్వు ఒక గ్రాడ్యుయేట్ అవుతావు. సో అప్పుడు బయటకు వచ్చి ఆలోచించే బదులు అసలు ఏం చేయాలి, ఏం జాబ్ చేయాలి, లేకుంటే ఏమైనా స్టడీస్ చేయాలా అనే బదులు ఇప్పటి నుంచి నువ్వు ప్లాన్ చేసుకో. ఎగ్జాక్ట్ నవంబర్ నుంచి ప్లాన్ చేసుకో, సెట్ అయిపోవాలి. అట్లా అని చెప్పి మీరేం ఎంజాయ్ చేయకండి, చిల్ అవ్వకండి అని కాదు, చిల్ అవ్వండి. అండ్ ఇప్పటికే త్రీ ఇయర్స్ చిల్ అయ్యారు కదా, త్రీ ఇయర్స్ ఎంజాయ్ చేసారు. సో ఇంకొక సిక్స్ మంత్స్ చిల్ అవ్వండి, అలాతో పాటు కొద్దిగా కెరీర్ పైన ఫోకస్ చేయి, సెట్ అయిపోద్ది. అండ్ నిజంగా ఇప్పుడు ఇదంతా ఇన్ని వినాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇన్ని లక్షలు పెట్టి రియల్లీ మీరు ఒకరు అనుకోండి, మీరు పెడుతున్న ఫీజుకి, మీరు చదువుతున్న చదువుకి, వాళ్ళు ఇస్తున్న నాలెడ్జ్కి ఏమైనా సంబంధం ఉందా, ఏమైనా బ్యాలెన్స్ ఉందా? సో అట్లీస్ట్ మీకు మీరు సెల్ఫ్గా అనుకోండి అండ్ ప్లాన్ చేయండి ఎప్పటి నుంచో. ఎందుకంటే డబ్బు ఉన్నవాడు ఎలాగైనా సరే వాడు బిజినెస్ అన్న పెట్టుకుంటాడు, ఇంకోటి అన్న చేస్తాడు, వాడు అబ్రాడ్ అయినా వెళ్తాడు. What about middle class people, what about poor people? వాళ్ళు అన్ని అప్పు తెచ్చి అన్ని లక్షలు తెచ్చి ఫీజు కట్టి బీటెక్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత జాబ్ లేకుండా జాబ్ కోసం ట్రై చేస్తూ అసలు ఏం చేయాలనో అర్థం కాకుండా వాడు ఆ టైంలో ఉంటే సో చాలా కష్టంగా ఉంటుంది. సో అదేందో ముందే నువ్వు ప్రిపేర్ అయినా అనుకో, జాబ్ చేయాలన్నా ఆర్ ఎల్స్ ప్రిపేర్ అవ్వాలన్నా, కాంపిటీషన్ ప్రిపేర్ అవ్వాలన్నా ముందే ప్రిపేర్ అయితే నీకంటే ఒక క్లారిటీ ఉంటుంది. సో త్రీ ఇయర్స్ అయితే ఎంజాయ్ చేసినావు ఆల్రెడీ, ఇంకొక సిక్స్ మంత్స్ ఎంజాయ్ చేయి, కాకపోతే కొద్దిగా టైం దీని కెరియర్ పైన కూడా పెట్టు. అండ్ that's it. ఇకపై మన ఛానల్ కూడా వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ we osmania పైన చాలా కామెంట్ అయితే వస్తున్నాయి, అప్పుడెప్పుడు వీడియో పెట్టిన వీడియోస్కి కొద్దిగా రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నా, టైం లేదు కాబట్టి. అండ్ osmania పైన కూడా మళ్ళీ వీడియోస్ అయితే చేస్తా, అంటే కోర్సెస్ గురించి కానీ చాలామంది డౌట్లు అడుగుతున్నారు నా కామెంట్లో, అందుకే. అండ్ సో మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి మెంబర్షిప్ అయితే వచ్చింది, అంటే మీకు వీడియోస్ ఎర్లీ యాక్సెస్ కావడానికి అండ్ నా రిప్లైస్ తొందరగా రావడానికి అండ్ మీకు స్పెషల్ ఎమోజెస్ కావడానికి నాకైతే యూట్యూబ్ వాళ్ళు మెంబర్షిప్కి నా ఛానల్ ఎలిజిబుల్ అయింది. సో దానికి వాళ్ళు అప్రూవ్ అయితే చేశారు. కింద జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయితే అవ్వండి. And thank you so much for watching.